గుమ్మానికి ఎండలుగా బయట అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాను అనమాట. బుజ్జి వినాయకుడు వేసాను నేను ఇక్కడ. అలాగే వారబంధంగా అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాను అనమాట. కుడుంబూర్లు అనమాట. శనగపప్పుతో చేశాను, కుడుంబూర్లు చేస్తున్నాను ఇక్కడ. ఇట్లా వస్తాయి, బాగా వచ్చాయి అనమాట. అలాగే ఇక్కడ కొన్ని పాల తాలికలు అండ్ ఉండ్రాల పాయసమే చేసుకుంటున్నాను అనమాట. నేను పాల తాలికలు ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. పాల తాలికలు వేరేగా కాకుండా ఈ ఉండ్రాలు ఉంటాయి కదా, ఉండ్రాలు అండ్ పాల తాలు పాల తాలికలు మిక్సింగ్లో చేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇగోండి ఇంకా పాలు కొంచెం వారిపిండి నీటిలో కలిపి ఆలుపిండి కూడా అందులో వేసి అలా చేసుకున్నాం. అలాగే మా బుజ్జి వినాయకుడికి అయితే welcome చెప్పిస్తున్నాం అనమాట. ఇగోండి ఇంకా వినాయకుడిని అయితే తీసుకొచ్చి ఇంకా తీసుకొచ్చే ముందు ఇంట్లోకి తీసుకొచ్చే ముందు ఇలాగా కొంచెం పసుపు కుంకుమ వేసి వినాయకుడిని అయితే హారతి ఇచ్చి మన ఇంట్లోకి అయితే welcome చెప్తున్నాం అన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా అయిందనమాట, చాలా బాగుంది. కాకపోతే ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్గా పెడుతున్నాను, ఎడిట్ చేయడానికి అయితే అది అవ్వలేదనమాట. అంటే కొన్ని వీడియోస్ నా దాంట్లో, కొన్ని వీడియోస్ ఆయన దాంట్లో అయితే కూడా కొన్ని మిస్ అయిపోయాయి అనమాట. మేము పూజ చేసిన వ్లా ఇది అంతా పూజ చేసిన అంతా కూడా వీడియో తీశాను, బట్ అది మిస్ అయిపోయింది అనమాట. అసలు నిజంగానే చాలా బాగా అయింది. డెకరేషన్ కూడా చేసుకున్నాము, బట్ నాకు ఎందుకు కొంచెం డల్ అనిపించింది డెకరేషన్ అయితే. చివరికి డెకరేషన్ వీడియో కూడా మిస్ అయిందనమాట. అసలు ఏమయ్యో తెలియట్లేదు, వీడియో అయితే షూట్ చేశాను బట్ ఏమయ్యో అర్థం కాలేదు. సో ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఆ రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇది కుంకుమ పూజలు మా కమ్యూనిటీలో వినాయకుడి దగ్గర చేపించారనమాట. ఇక్కడ అందరం కూర్చొని నిజంగా లక్ష్మీదేవిలో చాలా బాగా హ్యాపీగా చేసామన్నమాట. పూజ అయితే మాత్రము చాలా బాగా హ్యాపీ అనిపించింది. అలాగే ఇంకా
అందరూ కూడా చెప్పండి అమ్మా, చేతిలో అక్షతలు తీసుకోండి. మీరు తులసి వినాయకుడు చేయండి త్వరగా. అందరూ కూడా చెప్పండి, నేను చెప్పి అక్షతలు తీసుకోండి.
సుమంగళీ సుఖకరీ సువేషాఢ్యా సువాసిని సువాసిన్యర్చన ప్రీతా శోభనా శుద్ధమానస బిందు తర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ జ్ఞాన సముద్ర జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రిఖండేశీ త్రిగుణాంబా త్రిగోణగా అనఘాద్భురావాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశ యజ్ఞాతా షడా షడధ్వాతీతరూపిణి అవ్యాజ అవ్యాజ గరుడా జ్ఞానధ్వాంతదీపికా ఆబాలగోప విదితా సర్వానుల్లఘ్య సా మణిపూరాబ్జ నిలయావదన త్రయ సంయుత వజ్రాదికాయుధోపేతా డామర్యాదిభిరావృత రక్తవర్ణామాంసనిష్ఠా గూఢాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబు జగత చతుర్వక్ర మనోహర శూలాద్యాయుధ సంపన్నా పీతవర్ణాధిగర్విత మేధోనిష్ఠా మధుప్రీత.
మాకు ఇక్కడ నెక్స్ట్ డే అనమాట. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత నాకు మాకు నెక్స్ట్ డే దాండియా ఉందన్నమాట. అందుకని చెప్పేసి అందరూ ఇలా మెహందీ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా మెహందీ వాళ్ళని పిలిపించి అందరం దాండియా వేసుకున్న వాళ్ళందరం కూడా ఇలాగా మెహందీ పెట్టించుకుంటున్నాం అనమాట వేరే వాళ్ళతో. ఇట్లా బాగా పెడుతున్నారు. బట్ కాకపోతే నేను మిస్ అయిపోయాను. అప్పుడే నాకు కొంచెం బాగాలేదనమాట. అందుకని చెప్పేసి నేను నాకు నేనుగా సెల్ఫ్గా వేసుకున్నాను. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ వేసుకున్నాక వేసుకుందామని చూసేసరికి ఈ లోపు నాకు కొంచెం బాగాలేదు. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇది చూసారా, డిజైన్ అయితే చాలా బాగా పెడుతున్నారు, చాలా నిండుగా బాగా పెట్టించుకున్నారు వీళ్ళందరూ కూడా. చూడండి చాలా బాగున్నాయి కదా డిజైన్స్, ఒకసారి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇగోండి. అలాగే ఇది అయిపోయింది నెక్స్ట్ డే అనమాట. మేము ఇలాగ ఫైనల్గా దాండియాకి అయితే ఇలా రెడీ అయిపోయామన్నమాట. మా మాస్టర్ గారు కూడా వచ్చారనమాట. మాస్టర్ గారితో ఇలా ఫొటోస్ అండ్ సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నాము. ఇగోండి డ్యాన్స్ కూడా చేసాము. బట్ ఈ సాంగ్స్ పెట్టడానికైతే అవ్వట్లేదు అనమాట. ఇది మహేష్ బాబు ఉంటుంది కదా రామ రామ సాంగ్, ఆ సాంగ్ అనమాట ఇది. బట్ కాకపోతే నేను సాంగ్ పెడదాం అనుకున్నా కానీ నాకు కాపీరైట్ వచ్చేస్తుంది, షార్ట్ వీడియోలోనే వచ్చేస్తుంది. సో ఇంక ఫుల్ అంటే ఇంకా వచ్చేస్తుంది కదా. ఇంకా అయిపోయినాక మేము సరదాగా ఇలా రీల్స్ కూడా ఇంకా అన్ని ఫొటోస్ రీల్స్ అయితే దిగామన్నమాట. ఇగోండి ఇంకా ఫైనల్గా ఫిఫ్త్ డే మాకు నిమజ్జనం చేశారనమాట. లడ్డు అయితే వీళ్ళు గెలుచుకున్నారు. ఒక త్రీ త్రీ ఫోర్ ఫ్యామిలీస్ కలిపి లడ్డు వేలంపాట పాడారనమాట.
మోయా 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 జై.